మనం చేపట్టిన మొట్టమొదటి అతి పెద్దదైన కార్యక్రమం ఈ స్వామివారి కళ్యాణ మహోత్సవం. అది ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమం. మనందరికీ ఉన్న నమ్మకం
బయటికి వెళ్ళి ఫోటో తీస్తాను.
మన లక్ష్మీ నరసింహస్వామి గారు చాలా పవర్ఫుల్ గాడ్ అని మనందరికీ నమ్మకం. అలాంటి కార్యక్రమాన్ని మనం శ్రీకారం చుట్టుకుంటూ ఒక కార్యక్రమాన్ని మనం ఇక్కడ మొదలు పెడుతున్నాం. అది చాలా విజయకరమైన విజయోత్సవాన్ని మనకి మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తూ, ముఖ్యంగా
రే.
ఈ కళ్యాణ మహోత్సవం నాలుగో తారీఖున ప్రారంభమవుతుంది. ఇంకొక రెండు రోజుల మధ్యలో పద పదమూడవ తారీఖు వరకు సుమారు ఇక్కడ అంచనా ప్రకారం నాలుగు లక్షల మంది భక్తులు సందర్శించుకొని స్వామి స్వామివారిని దర్శించుకొని ఆశీర్వాదాలు తీసుకుని వెళ్తారనేది మన అంచనా. ఇంత పెద్ద కార్యక్రమానికి ముఖ్యంగా మనం ఇక్కడ అరేంజ్మెంట్స్ చేయాల్సిన అవసరం ఉంది. నిశ్శబ్దంగా ఉండాలి కొంచెం వెనుకున్న వాళ్ళు. ఇంత మాస్ స్కేల్ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయాల్సిన బాధ్యత, దీనికి ఎలా చేస్తే బాగుంటుంది, దీని గురించి నేను స్టార్ట్ చేసి ఒక రెండు నెలల క్రితం నుంచి కూడా ఒక ఒక ఆలోచనతో నేను స్టార్ట్ చేశాను. ఇది ఎంతమంది వచ్చే భక్తులు వచ్చే కార్యక్రమాన్ని స్టేట్ ఫెస్టివల్గా అనౌన్స్ చేసి ఉండాలి. ఈసరికి ఎందుకు చేయలేదు? చేసున్నట్టయితే కాస్త అడిషనల్ ఫండింగ్ వచ్చి ఉండేది. ఈ రోజున అన్నింటికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు నేను ఎదుర్కొంటున్నాను. అలాంటి స్టేట్ ఫెస్టివల్గా మనం ఇంతవరకు దీన్ని డిక్లేర్ చేసుకోకపోవడం, ఇప్పుడున్న అనుభవంతో అబ్బాయి ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఒక స్టేట్ ఫెస్టివల్గా మనం ఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుంది. ఫ్యూచర్లో తప్పనిసరిగా ఇప్పుడున్న పరిస్థితులన్నీ కూడా నేను అసెస్మెంట్ చేసి ఇవన్నీ కూడా రికార్డు తయారు చేసి ఇది స్టేట్ ఫెస్టివల్గా మనం తీర్చిదిద్దడానికి నేను ప్రయత్నం చేస్తాను. రెండవది, మన టెంపుల్ మీద దృష్టి పెట్టాల్సిన బాధ్యత. వాడపల్లి ఫర్ ఎగ్జాంపుల్, గతానికి ఇప్పటికి తేడా ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. ఎందుకంటే నేను సత్యానంద గారి దగ్గర పెదకాపు వారిలో నేను ఇదేమిటది అచ్యుతాపురం కానీ అక్కడ ఎక్కడికి వెళ్ళాము, ఆత్రేయపురం, ఆయన ఏదో ప్రోగ్రామ్ పిలిస్తే వెళ్ళాను. ఆ వాడపల్లి గురించి దాని డీటెయిల్స్ గురించి అక్కడ ఆయన ఒక ఆయన వచ్చాడు, ఆయన ఇంప్రూవ్ చేసిన ఆయన కూడా వచ్చి నాతో డీటెయిల్డ్గా డిస్కస్, రాజు గారు డీటెయిల్డ్గా డిస్కస్ చేశారు. ఇరవై వేల మంది భక్తులు వస్తున్నారు. అంత లేరు ఇంతకు ముందు, చాలా తక్కువ ఉండేవారు. ఎలా నేను అదే ఎంక్వైరీ చేస్తాను. మన దగ్గర సరైన సిస్టమేటిక్ ఎఫర్ట్ పెట్టాల. పెట్టినట్టయితే ఇక్కడికి రావడానికి అందరూ ఇష్టపడతారు. దేవుని దర్శించుకోవడానికి అందరూ రెడీగా ఉన్నారు. నైట్ స్టే చేయడానికి అసలు అలా ఇక్కడ ఎక్కడ అవకాశం లేదు, ఎక్కడా కూడా అకామిడేషన్ లేదు. ఇక్కడ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా వెనక్కి వెళ్ళిపోవాలి. కళ్యాణం చేసుకోవడానికి సరైన ఫెసిలిటీ లేదు ఇక్కడ. కాబట్టి డెవలప్ అవడానికి అవకాశాలు మనమే క్రియేట్ చేయలేదు, చేయాలి. దానికి అన్ని రకాలైన ప్రయత్నాలు చేయడానికే ముందుగా దీన్ని ఎత్తు చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. కాంపౌండ్ వాల్ కట్టాల, నలభై ఆరు ఎకరాలు ఉంది ఇది. దీని చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టాలి. ఒక నాలుగైదు అడుగులు ఎత్తు దీన్ని మనం మట్టితో నింపాల్సింది, అప్పుడు కానీ ఇది ఎలివేట్ కాదు. దాన్ని జోన్స్గా డివైడ్ చేయాలి. ఇది ఫలానాది స్వామివారికి స్నానానికి సంబంధించింది, ఇంకొక జోను, లేకపోతే ఇది ఇట్లా జోనల్ డివిజన్స్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసుకోవాలి. దీనికి ప్రయత్నాలు మొదలుపెట్టాం. శృంగేరి వారి దగ్గర నుంచి మన కామన్ గుడ్ ఫండ్ ద్వారా ఇవన్నీ కూడా ప్రయత్నాలు నేను చేస్తున్నాను. తప్పనిసరిగా ఎక్కడో ఒకటి సక్సెస్ఫుల్ అవుతుంది. ఒక్కసారి ఫెసిలిటీస్ ఇంప్రూవైజ్ అయిన అయినట్టయితే తప్పనిసరిగా లెవెల్ జంప్ అవుతుంది మన టెంపుల్. వచ్చే భక్తుల సంఖ్య ఫుట్ఫాల్ అంటారు మామూలుగా, అది తప్పనిసరిగా ఇప్పుడున్న పది నుంచి పన్నెండు వేలు ఉంది సాటర్డే సండే. అది ఇరవై వేలు పెంచే బాధ్యత నేను తీసుకుంటాను.
రోడ్ల విషయానికి వస్తున్నాను. ముందుగా మామూలుగా ఏదైనా వ్యవహారాలు చూస్తే ఇంతమంది జనం రావాలంటే వైడ్ రోడ్స్ ఉండాలి. సరైన రోడ్లు లేవు, గమనించాం మనం. బాటిల్ నెక్స్ ఉన్నాయి. ఈ రోడ్డు తప్పనిసరిగా మనకి ఫెస్టివల్ ముందు వేయాలని చెప్పాం, వైడెన్ చేశారు. ఇంకా మూడున్నర కిలోమీటర్లు మిగిలిపోయింది అక్కడ. ఈ అంతర్వేది సెంటర్కి వెళ్ళటానికి, అంతేనా, అంతర్వేది వెళ్ళటానికి మూడున్నర కిలోమీటర్లు మిగిలిపోయింది. అది కంప్లీట్ చేసి డబుల్ డబుల్ రోడ్ చేయాలా, ఒక ఆర్చ్ కట్టాల, అక్కడే టెంపుల్ ఆర్చ్ కట్టాలి. ఇది అక్కడి నుంచి చూసుకుంటా వస్తున్నాను నేను, తిరుగుతా ఉన్నాను. నా ఏం చేయాలా ఏం చేయాలా అనేది ఆలోచన నాకు. ఒక మంచి ఆర్చ్ ఎంట్రీ, అక్కడి నుంచి డబుల్ రోడ్డు, అప్పుడు దానికి ఎలివేషన్. ఈ రోడ్డు అంతా మొత్తం డబుల్ రోడ్డు అవ్వాలి. ఆ చివరికి ఎక్కడికి, మీ ఊరు దగ్గరికి, లంకకి, సఖినేటిపల్లి లంక. అప్పుడు ఆ వైడ్ రోడ్స్ పబ్లిక్ రావడానికి కన్వీనియన్స్ పెరుగుతుంది. ఈ రోడ్ ఫెసిలిటీ మీద ఒకటే దృష్టి పెట్టాలని. అలాగే మనం ప్లాన్ చేసుకున్నాం అంతర్వేది నుంచి అలాగ అమలాపురం కనెక్ట్ అవ్వడానికి డబుల్ రోడ్డు కూడా ప్లాన్ చేస్తున్నాం. అది టోల్ రోడ్డు అని ఈ మధ్యలో సీఎం గారు చెప్తూ ఉన్నారు. దాని మీద నేను అటెన్షన్ పే చేస్తున్నాను, కాంట్రాక్టర్లతో మాట్లాడుతూ ఉన్నాను. అది కూడా ఆ రోడ్డు బ్రిడ్జ్ అయితే, ఎక్కడ కరవాక దగ్గర బ్రిడ్జ్ అయితే నాకు then అది అమలా అమలాపురం కనెక్ట్ అవుతుంది. సో ఇలా రోడ్ నెట్వర్క్ మీద కాన్సన్ట్రేట్. ఎవరు నన్ను పెట్టండి నన్ను పెట్టండి నా దగ్గరికి ఎవ్వరూ రాలా. నేనే బాలాజీని పెడితే బాగుంటుందనే ఉద్దేశం నా మనసులోకి వచ్చింది. కారణం, యువకుడు, బాగా మెటిక్యులస్గా పనిచేయగలిగిన వాడు, దైవభీతి కలిగిన వాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని దీనికి ఉత్సవ కమిటీకి చైర్మన్గా పెట్టుకున్నట్టయితే నేను అనుకున్న ఆలోచనలన్నీ కూడా చక్కగా తీసుకెళ్తాడన్న ఉద్దేశంతో, స్వార్థంతో నేను బాలాజీ గారిని చైర్మన్గా ఉండాలని చెప్పాను. ఆయన రెడీ మొహమాటానికి, సార్ నన్న మిమ్మల్ని ఉంచడానికి కాదు సార్, అపాయింట్ చేసి చెప్తున్నాను అన్న. మిమ్మల్ని మీ దాన్ని ఏమంటారు, కాన్సెంట్ ఇమ్మని అడగట్లా, నేను మీ సమ్మతి కోసం అడగట్లా, మిమ్మల్ని చైర్మన్గా పెట్టాము, మీరు తొందరగా రండి అని చెప్తాను.
ఆ సందర్భానికి ఆ ముందుకు కూడా ఆయన ఆ ఒక నెల రోజులు ముందుకే అనుకుంటా, is blessed with with son. కొడుకు పుట్టడం ఆయన సంతోషంలో ఉంటూ ఆయన లేషరీగా ఉందాం అనుకోవడం ఇవన్నీ కుదరవు బాబు, నీకు ఆల్రెడీ ఇక్కడ ఈ ఇన్విటేషన్ ఒకటి ఉంది ఇక్కడ రెడీగా, మీరు వచ్చి ఇక్కడ ఈ పని చేయాలని చెప్పి చెప్పారు.